కార్యాలు చూడాలన్నా మనం ఎవరికి సపోర్ట్ చేయాలి, ఎవరికి చేయకూడదు జాగ్రత్త పడే వ్యక్తులుగా ఉండాలి. చెడిపోయిన వాడు సపోర్ట్ చేయమాక. చెడులోంచి బయటికి తెచ్చే మార్గం వెతుకు. చెడులో ఉన్నవాడికి రెండు మాటలు దేవుడి మాటలు చెప్పు. అద్భుతమైన కార్యం చూస్తాం. వాడి జీవితం బాగుంటుంది, నీ జీవితం బాగుంటుంది, వాడి పిల్లం బిడ్డలు బాగుంటారు, నీ పిల్లం బిడ్డలు కూడా బాగుంటారు. దేవుడి స్తోత్రం. చాలా మందికి ఆడని అలుసండి. చెప్పయ్యా హల్లెలూయా. ఎవరంటే అలుసండి? కొత్తలో పెళ్ళైనప్పుడు నువ్వు లేకపోతే లేను, ఓ నీ ఎంకమ్మ, నువ్వు నాకు ఆరో ప్రాణం. పొద్దున్న పిల్ల ముఖం చూస్తాను వీడు కొత్తలో. ఎప్పుడమ్మా ఎదురురా ఇద్దరు పిల్లలు పుట్టాక వాళ్ళ ప్రసవం వచ్చిన తర్వాత పెంట ముఖం దాని ఎడా మారిపోయిందా భార్య? ఒక్కసారి ఆడ దూరమే చెప్పు, చచ్చిపోతావంతే. నీవు చచ్చిపోతావు ఆడ దూరం అయితే. ఒక్కసారి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు దూరం అయితే ఎంత పరిస్థితి ఏంటి? చచ్చిపోతావు. ఈ మనిషి నీకు ఎవడ నీళ్ళెత్తాడో ముసలి వయసులో? కోళ్ళెత్తదా? పురుషులు కోళ్ళెత్తదా? చెప్పండి రా బాబు, కామెడీ. ఇప్పుడు నీ పిల్లం నస అయిపోయింది. వయసులో ఉన్నప్పుడు నువ్వు ఆరో ప్రాణమే, నువ్వు ఏడో ప్రాణమే, లవ్వే అంటావు. నమ్మి అది పిచ్చి మామూలు అందరూ మంచిలు కదా. మా ఆయన ఇత్తడే, మా ఆయన రాగి కోపం వంచరు అంటాడు. ఓ పిల్ల పుట్టిన తర్వాత దీన్ని చేసుకుని కష్టం వచ్చింది ఏంట అప్పుడు తేడా ఉంటుందా? గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. నువ్వు రోగంతో నీకు కాపురం మార్చేస్తుంది. నువ్వు రోగంతో ఉన్నా అవిటివాడిగా మారిపోయినా కంపు కొట్టే జీవితం ఉన్న నీకు కాపురం చేస్తుంది. ఆడదాన్ని వదలమాక. ఆడదాన్ని వదులుకున్నావా చావేశారు నీకు. ఏం తెలుసా? ఆడదలేని వాడి జీవితం ఎంత బాధ తెలుసంటే, అన్నం పెట్టి కాలు పిసికి ఎవడరా పచ్చద వాడి చేస్తాడు. వీడు పోటుగా వచ్చి ఎట్టావా ఎన్నీళ్ళు, ఎట్టావా బట్టలు, జండు రాసావా, కాళ్ళు పిసుకో. ఎందుకంటే ఏం చేస్తుంది వీడే? నువ్వు పొద్దున్న తెచ్చా వెళ్ళిపోతావు, నాలుగు మూటలు మోస్తావు, ఎక్కడో బ్యాండ్ తాగుతావు, టిఫిన్ చేస్తావు, ఆయుష్ కౌలు చెప్పుకుంటావు, చచ్చిపోతాయి వీడు. బిడ్డలు చేయలేక, మనవలు చేయలేక, చా చేయలేక అలసిపోయి ఉంటావు అంటావు. నీళ్ళంటే నీళ్ళంటే ఏంటి గుడ్లు కూడా వండలే నువ్వు? వీడు డబ్బులు ఎవడు? వీడి ఇంటి డబ్బులు ఎవడో? ఏ మాసం చూడదా? డబ్బులు ఇచ్చాడు ఇంటికి. జీతం ఫస్ట్ పోతావు, ఫంక్షన్కి వెయ్యి రూపాయలు ఖర్చు పెడతావు, పిల్లలకి పావులేవో. మనం నీకు తెలుసు కదా కక్కలేక బొత్తెక్కలేదని నీకు తెలుసు కదా, చంద్రపడేస్తావు. ఆడది నీకు దూరం అయితే, మళ్ళీ చెప్తున్నా, నువ్వు కుష్టు వ్యాధితో ఉన్న ఇటు కాపురం భార్య తప్పకూడదు. అందం చూడకరా, భార్య మనసు చూడండి. ఇందుకు ఒక మాట వచ్చేస్తుంది. అందంగా ఉంటే ప్రేమించాగా, యవనంలో ప్రేమించాగా, సన్నగా ఉంటే ప్రేమించాగా, ఆ రోజు నీకు ముద్దు వచ్చింది, ఆ రోజు ఎత్తుకున్నావు, ఇప్పుడు కసాయించుకుంటున్నావా? ఆ రోగం నీకొత్తే, ఆ జబ్బు నీకొత్తే, ఆ వ్యాధి నీకొత్తే, నీ భార్య నీళ్ళకు కూడా చేత ఏం చేస్తారా? ఉరేసుకున్నావు. దేవుడి స్తోత్రం. మన దారుణలో జీవితకాలం బిడ్డలు నీతో ఉండరు. కోడలు చూడ రాసుకోండి డైరీలో. అంత డైరీ ఉందా పురుషులో? ఎలా ఉంటారు? ఎన్నాళ్ళు చెప్పారు పాస్టర్ గారు. హల్లెలూయా. మంచి కూర్చుందని దేవుడి స్తోత్రం. హల్లెలూయా. రాసుకోండి డైరీలో పురుషులారా, నీ కడ ఊపిరి వరకు నీ కష్టమైన బాధ అయినా ఉన్నారు ఎవరైనా ఉన్నారంటే నాటే కోడళ్ళు, మనం ఏమనుకుంటా, నాటే కూతుళ్ళు కడ వరకు ఉండేది. నువ్వు కన్ను మూస్తే జీవితం ఏడ్చేది ఒక భార్య. నేను సందర్భంలో ఒక ఒక కుటుంబం చూసి వెళ్తున్నాను, రెండు కాళ్ళు చచ్చిపోయి ఉంది. ఆమె ఎత్తుకుని కాపురం చేస్తుందా భార్య? నువ్వు చేస్తావేంట్రా? నువ్వు చేస్తావా? మొహం బాగుండాలి, చేస్తావు నువ్వు? ఆమె మనసు చూసి కదా. ఏ భర్తను ఎత్తుకొని జీవితంలో పోరాడి కాపురం చేస్తుందా? నువ్వంట కుంటుదానా అని వెళ్ళిపోతావు. ఒకరోజు చెప్తా వాక్యం భార్య భర్తల గురించి. రెండు మాట చెప్తా, అప్పుడు ఆపుతా చెప్పాను. దేవుడి స్తోత్రం. భార్య తలుచుకుంటే అంట నేను చంపేయగలను. పేపర్లో నువ్వు పోటుగల్లాగా ఇరగదీస్తా అనుకుంటావు, చంపాలన్న వాళ్ళే.
ఎంత ఏం కావాలరా వేసేస్తారంతే. జాగ్రత్త, వాళ్ళతో పెట్టుకున్నారా బతుకు బస్సు. భార్యకి వడ్డాను కొనక్కర్లా, పలకరించరా. ఇంటికి రాగానే తిన్నావా, ఎలా తెలిసింది? కొంతమంది ఉంటారు దరిద్రులండి. ఏ వడ్డాను పెట్టా, ప్రేమ చెప్పరా, తెస్తాడు కట్ట, ఏదో ప్రపంచం అయిపోయింది. ఆడదానికి కావలసింది పట్టు వస్త్రాలు కాదు. ఎందుకో వాక్యం మారిపోతుంది. పట్టు వస్త్రాలు కాదు, బంగారాలు కాదు, ప్రేమతో పలకరించకు భర్త మాట. అది నువ్వగలిగితే చచ్చవని పాదాల దగ్గర ఉంటుంది భార్య, చచ్చ వరకు పాదాల దగ్గర ఉంటుంది. అది నువ్వలేని దినాన్ని ఇల్లు నరకమే నీకు. నీ కొంప కొల్లేరే, ప్రతిరోజు కీసలాటే. ఆలోచించాయి. యవన కాలంలో ఇష్టపడ్డారు, యవన కాలంలో భార్య పట్టుకున్నారు. కొద్ది ఒళ్ళో వదిలేస్తారంట, ఏ చంపొస్తే వదిలేస్తారంట నువ్వు? అదే ఒళ్ళు కొత్త తోటలాగా ఏట్రా? నిశ్శబ్ద మహాభయంకరం. భార్య అంటే బరువు చూడు.